నెల్లూరు జిల్లా పర్యటనకు గురువారం విచ్చేసిన కేంద్ర మత్స్య సమాచార ప్రసారాల శాఖ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ గారు తోటపల్లిగూడూరు మండలం కొత్తకోడూరు సమీపంలో biofloc intensive farming పద్ధతిలో చేపడుతున్న రొయ్యల సాగును పరిశీలించారు. అనంతరం రొయ్యల సాగులు చేస్తున్న యజమాని కావలరెడ్డి నిశాంత్ రెడ్డిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నిశాంత్ రెడ్డి మాట్లాడుతూ, సాధారణ పద్ధతిలో రొయ్యల సాగు చేస్తే ఒక హెక్టారుకు 5 మెట్రిక్ టన్నుల దిగుబడి వస్తుందని, అదే biofloc intensive farming పద్ధతిలో సాగు చేస్తే ఒక హెక్టారుకు 160 మెట్రిక్ టన్నులు దిగుబడి వస్తుందని కేంద్ర మంత్రికి వివరించారు. అనంతరం కేంద్ర మంత్రి నెల్లూరు రూరల్ మండలం పరిధిలోని ధనలక్ష్మీపురంలో ఉన్న ఫ్రెష్ ఫిష్ దుకాణాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రిత్వ శాఖ కమిషనర్ కె కన్నబాబు, కేంద్ర ప్రభుత్వ మత్స్యశాఖ secretary Balaji, joint collector Shri Harendra Prasad, MLC Vakati Narayana Reddy, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోగలిగితే మనం 30 లక్షల టన్నులు ప్రొడ్యూస్ చేసినా, 25 లక్షల టన్నులు ప్రొడ్యూస్ చేసినా మనకే సెల్ఫ్ సఫిషియెంట్గా ఉంటుంది. ఫార్మర్కి గిట్టుబాటు ధర అనేది వస్తుంది. ఈ డొమెస్టిక్ కన్జంప్షన్ లేకపోవడం వల్ల మనం పూర్తిగా ఎక్స్పోర్ట్స్ వల్ల ఆధారపడుతున్నాము. కానీ వచ్చే రోజుల్లో మా కంపెనీ ద్వారా మరియు ప్రభుత్వం ఇప్పటికే చాలా ఆక్వా హబ్స్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా చాలా చొరవ తీసుకొని ఎలక్ట్రిసిటీ ప్రైస్ రెడ్యూస్ చేయడం కానీ ఇవన్నీ కానీ చాలా సీరియస్గా చేస్తుంది. సో ఇదే కాకుండా మనం వచ్చే రోజుల్లో కొంచెం డొమెస్టిక్ కన్జంప్షన్ని మన ప్రభుత్వం ద్వారా, ఆక్వా హబ్బుల ద్వారా, ఆక్వా మార్ట్ల ద్వారా.
అంటే రొయ్యకు మేత వేసినప్పుడు దానికి ఫేకల్ మ్యాటర్ లాంటివి వచ్చి పొల్యూషన్ ఎక్కువ జరుగుతుంది. ఈ బయోఫ్లాక్ టెక్నాలజీ ఏంటంటే కార్బన్ సోర్స్ వాడుకొని ఆ పొల్యూషన్ తిరిగి మళ్ళీ రొయ్యల మేతగా మారుస్తాం. అందువల్ల ఏంటంటే మేత ఖర్చు తక్కువగా ఉంటుంది, రొయ్యలు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి, పొల్యూషన్ తక్కువగా ఉంటుంది. మామూలుగా ఏంటంటే వచ్చిన పొల్యూషన్ ఇక్కడ కెనాల్స్ వదలడం అలా జరుగుతుంది. ఇలా ఇక్కడ ఏంటంటే ఆ వచ్చిన పొల్యూషన్ తిరిగి మళ్ళీ ఫీడ్గా మారుస్తుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే గ్రీన్ టెక్నాలజీ, అంటే ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ లేకుండా అత్యధికమైన ప్రొడక్షన్. అలాగే బయట ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఉదాహరణకి వైట్ ఫీకల్ మ్యాటర్ అన్నది రైతులు దాదాపు నిద్ర లేకుండా చేస్తుంది. అలాంటి వైట్ ఫీకల్ మ్యాటర్ ఈ టెక్నాలజీలో ఇంతవరకు మేము చూడలేదు. ఒకవేళ వచ్చినా కూడా చాలా తక్కువ ఉంటుందని గర్వంగా చెప్పగలం.